తెలంగాణ ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించినటువంటి సన్న బియ్యం పంపిణీ సన్న బియ్యం పంపిణీకి బ్రేకులు పడినట్టు తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించింది. రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి లబ్ధిదారుడికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని చెప్తున్నారు. అయితే బియ్యం పంపిణీ ప్రారంభమై మూడు రోజుల్లో మూడు రోజులు అవుతుంది. అంతలోనే పలు చోట్ల సన్న బియ్యం పంపిణీలో అవాంతరాలు ఏర్పడుతున్నాయి. మేడ్చల్, రంగారెడ్డి సహా పలు జిల్లాల్లోని రేషన్ దుకాణాల వద్ద లబ్ధిదారులకు నో స్టాక్ బోర్డులు అయితే కనిపిస్తున్నాయి. ఇదేంటని ప్రశ్నించగా మళ్ళీ స్టాక్ తెప్పిస్తామంటూ షాపుల నిర్వాహకులు, అధికారులు అయితే బదులిస్తున్నారు. సో ఈ విధంగా సన్న బియ్యం పంపిణీ అనేది ప్రారంభమైన మూడు రోజులకే ఈ సన్న బియ్యం పంపిణీ నిలిచిపోయినట్లు సమాచారం. అంటే స్టాక్ లేదని అయితే చెప్తున్నారనమాట. చాలామంది లబ్ధిదారులు ఈ సన్న బియ్యం తీసుకోవడానికి అయితే ముందుకు వస్తున్నారు. సో అందువల్ల ఆ స్టాక్ తొందరగా అయిపోతుంది. అందుకే స్టాక్ లేదని, స్టాక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇస్తామని అయితే అధికారులు అయితే బదులిస్తున్నారు. సన్న బియ్యం పంపిణీ కారణంగా లబ్ధిదారులు క్యూ లైన్లలో నిలబడైతే ఈ సన్న బియ్యం తీసుకుంటున్నారు.